బిల్డింగ్ మీద ఆగితే పోతే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు
अभी हम कार्यक्रम का शुरू कर शुरुआत करेंगे। पहले रिक्वेस्ट करेंगे
ప్యాక్స్ సొసైటీ వాళ్ళతో కలిసేసి మేము ఒక ఫిఫ్టీ అవుట్లెట్లు చేస్తున్నాం. యాభై అవుట్లెట్ల పెట్రోల్ పంపులలో అక్రాస్ పదమూడు జిల్లాలలో చేస్తున్నాం. ఆ, దానిలోపల ఏంటంటే బేసికలీ మన health health by basic health checkup, దాని తర్వాత వెహికల్ చెకప్ రెండు కావాలి మనకు. మన ఆరోగ్యాలు, మన బండి యొక్క ఆరోగ్యాలు, ఇవి రెండు నడిచినంత కాలం మనం మనం మనకు డోకా ఉండదు. సో ఆ రెండు, దాని తర్వాత మన మనం తింటందుకు కావాల్సిన ఆహారం. సో ఈ మూడు వస్తువుల కోసం అని చెప్పేసి ఒకటే కాంప్లెక్స్లో తయారు చేయాలని చెప్పేసి ప్యాక్స్ రవీందర్ రావు సార్ వారి ఆధ్వర్యంలో ఆ, సార్ ఒక చ- రెండు మూడు మాకు మంచి మంచి ఐడియాలు ఇచ్చాడు. ఓ ఇట్లా సీడ్స్, ఫర్టిలైజర్స్ వాళ్ళందరినీ పిలిచి వాళ్ళతో పాటు కూడా ఒకటే చోట అందరినీ తీసుకొద్దామని చెప్పేసి ఈ సంకల్పం చేసి ఇవాళ ఈ ఈవెంట్ స్టార్ట్ చేసామండి. ఆ, రవీందర్ సార్ రావు సార్ గారు చెప్తే మాకు ఈ స్టే భారత్ పెట్రోలియం ఒక అసోసియేషన్ రవీంద్రరావు సార్తోనే స్టార్ట్ అయింది. ఆ, దాని తర్వాత మీ అందరి సపోర్ట్తో చాలా బాగా చేస్తున్నది. సో ముందు ముందు ఇంకా సపోర్ట్ రావాలని చెప్పేసి ఈ అవుట్లెట్ వన్ ఆఫ్ the అందరికన్నా మంచి అవుట్లెట్ ఈ జిల్లాలో కావాలని చెప్పేసి నా కోరిక. Sir, wish you all the best అందరికీ. Thank you so much sir.
So मंच पे विराजमान रविंद्र राव गारू, चेयरमैन पैक्स, मैं इनको हार्दिक धन्यवाद देता हूँ कि ये उन्होंने अपॉर्चुनिटी दिया हमको यहाँ पे प्रोग्राम करने का और आप सभी लोगों से वार्तालाप करने का। तो एसोसिएशन भारत पेट्रोलियम के साथ में तो ऑलमोस्ट अभी दो हज़ार आठ से है, तो आप जानते हैं कि कितना गहरा एसोसिएशन है।
two thousand eight
और काफ़ी इन्होंने अभी अभी मैंने मैंने इनसे जस्ट दस मिनट बात किया, काफ़ी इन्फॉर्मेशन इन्होंने मेरे साथ शेयर की। तो I think company हमारे कंपनी के लिए बड़ी सौभाग्य की बात है कि इनके साथ हमारा एसोसिएशन है। प्रपोजिशन है जो कि भारत पेट्रोलियम करते रहा है, अपने जो ग्रामीण क्षेत्र के पंप है तो किसानों के साथ जुड़े रहने के लिए उनकी उनको उनकी और उन्नति हो, साथ साथ हमारे भी उन्नति हो, तो हम साथ के साथ में मिलके हम ग्रो कर सके, यही उद्देश्य है। क्वालिटी क्वांटिटी के बारे में तो इन्होंने बताया, तो मैं ज़्यादा कुछ बोलना नहीं चाहूँगा, आप अनुभव कर ही रहे होंगे। लुब्रिकेंट जो है, ये लुब्रिकेंट हमारा हाई क्वालिटी लुब्रिकेंट है, because जितनी भी कंपनियां हैं, प्राइवेट कंपनियां हैं, कैस्ट्रॉल हो गई, ये हमसे ही लेती है और हमसे लेके फिर उनका ये ब्रांडिंग करके बेचती है। यानी उसका जो रॉ मटेरियल होता है ये भारत पेट्रोलियम से आता है, तो हमारा वो वो क्वालिटी का तेल है। तो आप कृपया इसका लाभ ले लीजिए लीजिए और हमारे साथ जुड़े रहिए, और आपके बाकी साथी भी हैं उनको भी ये प्रचार प्रसार करिए कि ताकि ये सेवाओं का लाभ वो ले सके। मैं अगेन रविंद्र राव गारू का धन्यवाद अदा करना चाहूँगा कि इन्होंने ये अपॉर्चुनिटी दी और ये प्रोग्राम किया, और ऐसे ही साल हर साल हम मिलते रहे, यही उम्मीद रखता हूँ मैं, और अपने दो शब्दों को विराम देता हूँ। Thank you, धन्यवाद।
రెండు వేల ఎనిమిది నుండి భారత్ పెట్రోలియంతో మనకున్న సంబంధాలు, మనతో పాటు ఇవాళ జిల్లాలో ఇంకా సొసైటీలు నలభై రెండు సొసైటీల్లో ఇవాళ ఈ అవుట్లెట్ కూడా పెట్టడం జరిగింది. అయితే వారి షేరు పదిహేడు ఉన్నది, ఇండియన్ ఆయిల్ ఉన్నది, వాళ్ళు కూడా తర్వాత వాళ్ళు కూడా రావడం జరిగింది. కాబట్టి మనం ఒక్కటే గ్రహించాలి, మీరు అందరూ కూడా ఇక్కడ వాడుతున్నారు పెట్రోల్, డీజిల్ వాడుతూ క్వాలిటీ ఉన్నది అనేది మీరే చెప్తూ ఉంటారు. ఇక్కడ పోసుకున్నట్టయితే ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు మైలేజ్ కూడా ఎక్కువ వస్తున్నదని మీరు చెప్తా ఉన్నారు. నేను అనేది ఏంటంటే ఇంకా పేట్రనైజ్ చేయాలి. ఇప్పుడు ఆయిల్స్ కూడా అమ్మాలి మనం. ఆయిల్స్ కూడా మీకు అందరు కూడా మేము ఫ్రీ సర్వీస్ ఇస్తామని కూడా చెప్తున్నాం. ఆయిల్ చేంజింగ్కు రూపాయి తీసుకోకుండా ఆయిల్ కాస్ట్ ఆయిల్ కాస్ట్ మాత్రమే మీరు పెట్టి ఫ్రీ చేంజింగ్, మనిషిని కూడా పెట్టి ఫ్రీ చేంజ్ కూడా చేస్తాం. మీరు అందరికి కూడా బయట వచ్చే ఆయిల్ మీకు గల్ఫ్ ఆయిల్, క్యాస్ట్రాల్ అటు దాని మీద ప్రేమ, కానీ ఇది దానికన్నా సు సుపీరియర్ క్వాలిటీ ఆయిల్, బ్రహ్మాండమైన ఆయిల్ మనకు మార్కెట్ ఒక్కసారి వాడి చూస్తే తెలుస్తుంది. కాబట్టి నేను మీ అందరితో కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మన కంపెనీ మనం అందరం కూడా దీని యజమానులం, ఈ సంఘం మనది, దీంట్లో పార్ట్నర్స్ మనం అందరం. మన ప్రోడక్ట్ మనం వాడుకున్నట్టయితే మన బిజినెస్ మనది మనం పెంచుకున్నట్టయితుంది, సంఘంకు కొద్దిగా చిన్నగా లాభాలు ఎక్కువ అవుతాయి. ప్లస్ మీ వెహికల్స్ కూడా మీ మీ బండ్లు కూడా మంచిగా ఆరోగ్యం. ఇప్పుడు సార్ అన్నారు కదా, Shravan Kumar sir territory manager వారు ఈ ఏరియా కొత్త ఇన్ఛార్జ్ వారు అన్నారు కదా, మన ఆరోగ్యంతో పాటు మన బండి ఆరోగ్యం కూడా ముఖ్యమే. అది ఎక్కడన్నా పుసుకుమని ఆగిపోతే నడి పని చేసేటప్పుడు మొత్తం అంత రప్పస్ అయిపోతుంది. కాబట్టి ఏదైనా కానీ కేర్ తీసుకోవాలి. క్వాలిటీ అనేది ఒక కంపెనీ, ఇవన్నీ కూడా గవర్నమెంట్ కంపెనీ, ఏదో ప్రైవేట్ కంపెనీ ఇప్పుడు నయారాను లేకుంటే అటువంటి కాదు, ఇవి ఇవి గవర్నమెంట్ కంపెనీ. కాబట్టి క్వాలిటీ కాన్షియస్ ఉంటారు, క్వాలిటీ క్వాంటిటీ రెండిటి మీద వాళ్ళ ఫోకస్ ఉంటుంది కాబట్టి మంచిగా నడిపిస్తారు. కాబట్టి ఆయిల్ రేపు రాబోయే కాలంలో ఈ ఆయిల్ ముఖ్యంగా బైకులు, ట్రాక్టర్ వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ట్రాక్టర్ వాళ్ళు ఏమంటారు, మాకు ఎక్కడనో పోతాం అక్కడనే ఇది చేస్తాడంటే మేము కావాల్సిన ఒక మనిషిని కూడా పెడతాం, ఫిల్టర్లు ఫిల్టర్లు అన్నీ కూడా తీసుకొస్తాం, పెడతాం. అన్నిటి ద్వారా మనము సర్వీస్ చేయడానికి ఒక ఆలోచన కూడా చేస్తాం. కాబట్టి మీ ట్రాక్టర్ సోదరులు డీజిల్ పోసుకునే వాళ్ళందరూ కూడా నాకు ఒకటే రిక్వెస్ట్, మీరు దీన్ని ఆదరించాలి, దీన్ని ఎక్కువ మనది అనే భావనతో మీరు పనిచేసినట్టయితే ఇంకా బెటర్ సర్వీస్ ఇవ్వడానికి మేము ఉపయోగ అందులో కాస్ట్ కాస్టే తీసుకుందాం, లాభం కూడా అవసరం లేదు, ఖాళీ సేవ లెక్కనే మీకు సర్వీస్ చేయడానికి మనము ప్రయత్నం చేద్దామనే మాట కూడా తెలియజేస్తూ, పిలువగానే అందరు వచ్చినందుకు ట్రాక్టర్ సోదరులు, మా రైతు సోదరులు అందరు వచ్చినందుకు మీకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Now I request.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.